మరి రీసెంట్ స్టేట్మెంట్స్ చూస్తే రై pakistan రైల్వే మినిస్టర్ మాట్లాడతాడు, ఎవరు ఆసిఫ్, అతను మా దగ్గర నూట ముప్పై న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా అవేమి దీపావళి టపాసులు కాదు, మీకోసమే దాచి ఉంచాం, లేపేస్తాం అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. రైల్వే మినిస్టర్ అసలు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడో అది తెలియట్లేదు. I don't know whether this number is correct or not.
First
నిజంగా నూట ముప్పై న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయంటారా pakistan దగ్గర?
న్యూక్లియర్ వెపన్స్ అంటే ఏంటి అంటే అది ప్యాకెట్లు వేసి పెట్టడం కాదు కదా, డెలివరీ సిస్టమ్స్ ఉండాలి. ఆ రాకెట్ని పంపించడానికి భారతదేశానికి గైడెన్స్ సిస్టమ్ ఉండాలి, శాటిలైట్ ఉండాలి, చాలా ఉన్నాయి ఇట్లాంటివి. కానీ అదంతా చేయకుండా డైరెక్ట్గా మీరు నేను మీ దగ్గర వచ్చి నూట ముప్పై బాంబులు వేస్తానంటే ఎవరు ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే no nuclear nation will threaten. అది ఓన్లీ డెటరెన్స్ కోసం పెట్టుకుంటారు. హిరోషిమా నాగసాకిలు ఏమైంది మనం అందరు చూసాం. సో we will not, ఎవరు వాడరు, ఒట్టిగా ధమ్కి కోసం పెట్టుకుంటారు అంతే. మీరు కన్వెన్షనల్ వైప్స్ వెపన్స్ అని ఫైట్ చేయండి. ముందు అరవై రెండు అరవై ఐదు డెబ్బై ఒకటి మిమ్మల్ని కొట్టాం కదా, కార్గిల్లో కొట్టాం కదా, మర్చిపోయారా pakistan ఇదంతా?
అవును.
అప్పుడు న్యూక్లియర్ వెపన్స్ ఎందుకు వాడలేదు? వాళ్ళకి తెలుసు న్యూక్లియర్ వెపన్స్ వాడడం ఏంటి. అది ఓన్లీ వాళ్ళ మిసైల్ లాంచర్ మీద పెడితే చాలు, వాళ్ళ దగ్గర శాటిలైట్స్ లేవు. ఎందుకంటే ఈ మిసైల్స్ని డైరెక్ట్ చేయడానికి శాటిలైట్స్ కావాలి మనకి, శాటిలైట్ ట్రాకింగ్ టెక్నాలజీ కావాలి. ఏదో ఇది ఏదో పెట్టి టపాకాలు కాల్చేటట్టు అక్కడ పంపించడం కాదు భారతదేశానికి. డెలివరీ చేసే ఎయిర్క్రాఫ్ట్ కావాలి.
అది లేదంటారా pakistan దగ్గర?
మన దగ్గర ఉన్న రఫాల్ లాంటి వాళ్ళ దగ్గర లేదు, లేదు pakistan దగ్గర లేదు అదంతా.
లేదు.
దానికోసం వాళ్ళు కదా మీ దగ్గర వెపన్స్ ఉంది వెపన్స్ ఉంది అని చెప్పుకుంటారు. ఏం చేసుకుంటారు దాన్ని? మీరు మూవ్ చేయగలరా? దాన్ని ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ మూవ్ చేయగలరా? చేయలేరు. ఎందుకంటే అదే మనం చూస్తున్నాం. ఇరాన్ దగ్గర ఉంది వెపన్స్, ఇరాన్ ఏమైనా చేయగలరా? ఇరాన్ ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు కన్వెన్షనల్ మిసైల్స్ ఫైర్ చేస్తారు ఇజ్రాయెల్ వైపు ఎప్పుడు చూసినా కానీ, అప్పుడు హూతీలు కానివ్వండి, హెజ్బుల్లా కానివ్వండి, హమాస్ కానివ్వండి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మనం చేయాల్సిందంటే మన strategy from India's point of view, మీరు మిలిటరీ ఆప్షన్ ఓపెన్ గా పెట్టుకోండి. మీరు చెప్ ఎవరైనా మిలిటరీ ఆప్షన్ ఎప్పుడు అనౌన్స్ చేసి చేయరు, సర్ప్రైజ్ ఎలిమెంట్ వెళ్ళిపో. ఇప్పుడంతా వాళ్ళు ఫుల్ టైట్ గా కూర్చున్నారు, రెడీగా కూర్చున్నారు, తుపాకీలు తీసుకొని, మిసైల్ తీసుకొని, anti missile system, surface to air missiles, I mean aircraft warning system అన్ని రెడీ పెట్టుకున్నారు. మనం ఏం చేయకూడదు. పది రోజులు పదిహేను రోజులు అయిన తర్వాత బోరు కొడుతుంది వాళ్ళకి, ఏంట్రా వీళ్ళు ఏం చేయట్లేదు అని చెప్పి. దాని తర్వాత రిలాక్స్ అయిపోయి అప్పుడు మనం కొట్టాలి. అది ఏ సైడ్ నుంచి కొట్టాలో అది కూడా మనం డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న మన వైపు నుంచి ఆన్ the eastern side, అది కాకుండా మనం వెస్టర్న్ సైడ్ నుంచి కూడా కొట్టచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి కొట్టచ్చు, ఎక్కడి నుంచి అని చేయొచ్చు. We are all free to do wherever we want. అది కాకుండా నేను ముందు చెప్పినట్టు ఆఫ్ఘన్స్ కానీ బలూచ్ని కూడా వాడుకోవాలి. pakistan మీద ఫుల్ ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది.
ఓకే, మీరు అన్నట్టుగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా కూడా దాన్ని లాంచ్ చేయడానికి కావాల్సినటువంటి వ్యవస్థ pakistan దగ్గర లేదు అంటున్నారు. ఒకవేళ ఏమైనా చైనా ఏమైనా హెల్ప్ చేస్తుందా ఆ విషయంలో? చేసే అవకాశం ఉందా?
లేదు లేదు, చైనా చేయరండి. చైనా కావాలంటే వెపన్స్ ఇస్తారు అంతే. వాళ్ళు వాడుకొని మీరు వాడుకొని మా పేరు చెప్పకండి అని చెప్తారు అంతే. ఏ చైనా ఆల్రెడీ యూఎస్తో పడింది, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది, తైవాన్తో ఉన్న ప్రాబ్లం వాళ్ళకు ఉంది.
ఓకే,
సో వాళ్ళు దీంట్లో వచ్చి పడరు. వాళ్ళు మాక్సిమం pakistan కి కొన్ని ఎయిర్క్రాఫ్ట్ ఇస్తారు, జే ఫిఫ్టీన్స్ అట్లాంటి ఎయిర్క్రాఫ్ట్ ఇస్తారు, కొన్ని మిసైల్స్ ఇస్తారు. ఎవరు వాడతారండి? ఎవరు వాడరు. వీళ్ళకి దీని ఎఫెక్ట్ తెలియదు pakistan. మన ఆర్మీ వాళ్ళకన్నా త్రీ టైమ్స్ ఉన్నాము, కొడితే ఎట్లయిపోతుందంటే pakistan ధ్వంసం అయిపోతుంది మొత్తం. సో ఇది చిన్నపిల్లల ఆట కాదు ఇది. మనం కూడా మనం కూడా నేర్చుకోవాలి. మన ఇండియన్ సైడ్ నుంచి కూడా చాలా మంది అడుగుతున్నారు, ఎందుకు modi గారు బాంబు వేయట్లేదు, ఎందుకు modi modi గారు వేయరండి. ఇదేదో చిన్నపిల్లల ఆట కాదు ఇది.
నో.
స్టెప్ బై స్టెప్ ఆడాలి ఈ ఆట, అప్పుడు తెలుస్తుంది ఏమవుతుందండి. ఓకే, వాటర్ వార్ స్టార్ట్ చేశాను, దీని తర్వాత ఎకనామిక్ వార్ స్టార్ట్ చేయాలి, pakistan నుంచి వచ్చే షిప్స్ని ఆపాలి, దాంతో చేయాలి. చాలా పనులు ఉన్నాయి మనకి.
అవును
pakistan కంప్లీట్ షిప్ స్పేస్ అంటే వాళ్ళ ఎకనామిక్ జోన్ మొత్తం బంద్ చేసి పడేయాలి, టైట్ చేసేయాలి వాళ్ళ ఎకనామిక్ జోన్ని, వాళ్ళ వచ్చే వాళ్ళ దగ్గరకు వచ్చే షిప్స్ని రైడ్ చేయాలి మనం.
అవును
దాంతో చాలా స్టెప్స్ ఉన్నాయి, చేయొచ్చు అన్ని. ఒకటి తర్వాత ఒకటి చేద్దాం. మన ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఆల్రెడీ అక్కడ ఉంది అరేబియన్ సీలో, ఐఎన్ఎస్ విక్రాంత్. దాని తర్వాత మన సబ్మెరీన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనం ముందే అనౌన్స్ చేసి మొత్తం పేపర్లు ఇచ్చేసి మేము వస్తున్నాం లే రెడీగా ఉండండి అని చెప్తే అది పిచ్చి పని. అది మనం ఇజ్రాయెల్ చేస్తున్నట్టు చేయాలి, ఎవరికి తెలియకుండా ఎవరు చెప్పకుండా కొట్టాలి. కొడితే అంత పెద్ద దెబ్బ ఉండాలంటే వాడి జీవితం అంతా ఏడ్చుకుంటూ కూర్చోవాలి.
కరెక్ట్. అన్ని విషయాలు బాహాటంగా చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకూడదు కూడా, చేసేది చేస్తూ ఉండాలి డెఫినెట్గా.
కరెక్ట్.
సురేష్ గారు, ఈ ముజఫరాబాద్లో పీఓజేకేలో ఎమర్జెన్సీ అనౌన్స్ చేశారని చెప్పి వార్తలు వస్తున్నాయి. How far it is correct?
అది అది Water release చేసినప్పుడు మొన్న రాత్రి ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు.
ఓకే,
మొన్న రాత్రి ఒంటి గంటకు నీళ్ళు రిలీజ్ చేసినప్పుడు భారతదేశం జీలం నుంచి అప్పుడు ఒక ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు.
so ఇప్పటికి అలాగే ఉంది.
ఎమర్జెన్సీ డిక్లేర్ చేయడం అదేం కాదు, అక్కడ నీళ్లు వచ్చి అక్కడ కొన్ని ఇళ్ళని కొట్టుకుపోయినాయి, కొన్ని నీళ్లు లెవెల్ ఎక్కువైందని చెప్పి ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. అది అంత ఇంపార్టెన్స్ ఏం కాదు, కానీ వాళ్ళకి అర్థమైపోయింది మనం ఏం చేయొచ్చు అనేది. ఎందుకంటే ఎప్పుడు కావాలో నీళ్ళు ఇడవచ్చు, ఎప్పుడు కావాలో నీళ్ళు బంద్ చేయొచ్చు మనం. అదొక స్విచ్ లాగా అనమాట అంతగా.
అండ్ ఇంపార్టెంట్ విషయము సురేష్ గారు, మీరు చర్చలో స్టార్టింగ్లోనే చెప్పారు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చాలా కీ రోల్ ప్లే చేస్తోంది, చాలా కీలక పాత్ర పోషిస్తోంది. ఈవెన్ అటాక్ ముందు కూడా last six months one year నుంచి కూడా మనం చూస్తున్నాం, వాళ్ళ ఆల్మోస్ట్ ఆ బలూచిస్తాన్ ప్రావిన్స్ మీద pakistan కంట్రోల్ దాదాపుగా లేదు, చాలా ఏరియాస్లో వాళ్ళ కమాండే ఉంది ఇప్పటికి కూడా. అండ్ రీసెంట్గా కూడా ఒక అటాక్ చేశారు, ఈ పహల్గామ్ అటాక్ తర్వాత కూడా ఒక అటాక్ చేశారు, అందులో పది మందో పన్నెండు మందో చనిపోయారు pakistan ఆర్మీ వాళ్ళు. అండ్ దాని తర్వాత కూడా ఇంకొక అటాక్ జరిగినట్టుంది రీసెంట్గా. సో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంటే డైరెక్ట్గా ఏమి చెప్పకపోయినా భారత్ ఒక మాట ఎస్, మీరు ఎస్ అని అంటే చాలు, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు డెఫినెట్గా అని ఒక ఒక వెర్షన్ నడుస్తోంది. ఎలా మనం ఉపయోగించుకోవచ్చు ఇండైరెక్ట్లీ, డైరెక్ట్గా కాకుండా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని pakistan ఫినిష్ చేయడానికి?
వాళ్ళకి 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 కావాల్సింది డబ్బులు, ఆయుధాలు రెండు ఇచ్చేసేయండి అంతే. అది థర్డ్ పార్టీ నుంచి ఇవ్వచ్చు.